అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వేదగిరి రాంబాబు గారు రచించినటువంటి అందానికి అటూ ఇటూ. అదేమిటో విందామా? డియర్ సుధాకర్, నీకో శుభవార్త. నా మ్యారేజ్ ఫిక్స్ అయింది. వధువు నీకు తెలుసు, మీ క్లాస్మేట్ సునంద. వచ్చే నెల 20న పెళ్ళి. ముందే నీకు రాస్తున్నాను. మళ్ళీ సెలవు దొరకలేదు అలాంటి సాకులు చెప్పడానికి వీలు లేకుండా సాధ్యమైనంత ముందే రా. ఇట్లు రాజారావు. ఉత్తరం చదవగానే కోపంతో ఒళ్ళు వేడెక్కిపోయింది. రాజారావుకు పెళ్లి కుదరడం కాదు నాకు అంత కోపం కలిగించడానికి కారణం, పెళ్లి కూతురు సునంద కావటం. సునంద, నీకిక ఆనందమే లేకుండా చేస్తాను చూడు, కోపంగా నాలో నేనే గొణుక్కున్నాను. నేను మనసారా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు నిర్మొహమాటంగా నో చెప్పినప్పుడే ఆమె మీదున్న సదాభిప్రాయం అంతా పోయింది. మనసంతా వ్యతిరేకతతో నిండిపోయింది. రాజారావు బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఒక్కడే కొడుకు, బాగా డబ్బున్న కుటుంబానికి చెందినవాడు. అందుకే అతనితో సంబంధాన్ని కలుపుకోవటానికి అర్రులు చాస్తున్నారు. నన్ను కాదని వాడి కోసం పరిగెడుతున్న సునందకు గుణపాఠం చెప్పి తీరాలి. దృఢ నిశ్చయానికి వచ్చాను. ఎలా చేస్తే బాగుంటుందా అని మనస్సు పరిపరి విధాలా ఆలోచించసాగింది. రాజారావు వాళ్ళ ఊరు పెద్ద దూరమేం కాదు కాబట్టి పర్సనల్గా వెళ్ళి సునంద క్యారెక్టర్ మంచిది కాదని చెప్పి సంబంధాన్ని చెడగొట్టాలని నిర్ణయించుకున్నాను. ఆ ఆలోచన రావటమే ఆలస్యం, బయలుదేరిపోయాను. ఇక రైలు రావటానికి 10 నిమిషాల పైనే టైం ఉంది. రాజారావుకి సునంద గురించి ఎలా చెప్తే పూర్తి ఏహ్యభావం కలుగుతుందా అని ఆలోచిస్తూ ప్లాట్ఫామ్ మీద అటు ఇటు తిరగసాగాను. హఠాత్తుగా ప్లాట్ఫామ్ మీద అడుగుపెట్టిన వాళ్ళని చూడగానే ఆశ్చర్యపోయాను. రాణి, ఆ పక్కన అతను ఆమె భర్తే అయి ఉంటాడు. వెంటనే రాణి మీద జాలేసింది. నా భార్య కావాలని కలలుగన్న ఆమె చివరికి అతనికి చిక్కిందన్నమాట. అందమే కాదు, ఎటువంటి ఆకర్షణ ఏ కోశానా లేదు అతనిలో. మరి నేను చూసి ఏం చూసి అతన్ని చేసుకుందో రాణి. జాలేసింది. హలో సుధాకర్ గారు, నవ్వుతూ దగ్గరకు వచ్చింది. నేను పలకరింపుగా నవ్వాను. మీరు సికింద్రాబాద్లోనే ఉంటున్నారా అడిగింది ఆమె. హైదరాబాద్లో ఉంటున్నాను, అర్జెంటుగా వరంగల్ వెళ్లాల్సి బయలుదేరాను. మరి మీరో? మేమెక్కడికి వెళ్ళటం లేదు, ఇప్పుడు వచ్చే బండిలో చుట్టాలు వస్తున్నారు, వాళ్ళని ఇంటికి తీసుకెళ్దామని. అన్నట్టు ఈయన్ని పరిచయం చేయలేదు కదా, మా శ్రీవారు హెచ్ఎంటీలో పనిచేస్తున్నారు. ఈయన సుధాకర్. నేను బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తున్నాను. ఆమె మాటల్ని పూర్తి చేశాను. గుడ్లప్పగించి చూడటం తప్ప అతనేమీ మాట్లాడటంలా. ఇద్దరం కాలేజీ జీవితాన్ని, అప్పటి స్నేహితుల్ని నెమరేసుకోసాగాం. 10 నిమిషాలు 10 సెకండ్లా గడిచిపోయాయి.
వాళ్ళు ఎదురు చూస్తున్న బండికి గంట కొట్టారు. రాణిలో అప్పటి చలాకీతనం ఏమాత్రం తగ్గలేదు. పైపెచ్చు అప్పుడు కనిపించని అందాలు ఆమెలో ఇప్పుడు కనిపించసాగాయి. తెలివి తక్కువగా రాణిని చేజార్చుకున్నానేమో అని కూడా ఆలోచించసాగాను. రాణి నాకు దక్కలేదనే బాధ కన్నా అతని పాలిట పడ్డదే అన్న బాధ ఎక్కువైంది నాకు. రాణి కన్నా అందగత్తె అని సునంద కోసం ఊవిళ్ళూరాను. ఆమె అంతకన్నా అందం కోసం పాకులాడింది. కోరుకున్న అందం ఎవరికీ దొరకలేదు. సునంద మీదున్న మోజుతో రాణిని కాదన్నాను. నా మీద కోపంతో ఆమె ఇతన్ని చేసుకోలేదు కదా. ఒక్క క్షణం అనుమానం వేసింది. అయి ఉండదు, నా మీద కోపం ఉంటే ఇంత బాగా మాట్లాడేదా? అసలు గుర్తుపట్టనట్టే నటించేది. నా అనుమానాన్ని నేనే నివృత్తి చేసుకున్నాను. ఏమిటండి మేము ఇలా మాట్లాడుకుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడరు? చిరుకోపాన్ని ప్రదర్శించింది రాణి. మీ మాటల్ని వింటున్నాను నవ్వాడు అతను. నవ్వితే రాణి అందం విజృంభిస్తోంది. కానీ అతను నవ్వితే మాత్రం వికృతంగా అనిపిస్తున్నాడు. భార్యాభర్తల్లో ఎంత తేడా! I pity you రాణి. అందం లేదు, చొరవ లేదు, సరదాగా నాలుగు కబుర్లు చెప్పలేడు. అతనితో ఎలా కాపురం చేస్తున్నావో? రాణి మీద జాలితో మనసంతా నిండిపోయింది. ఇంతలో పెద్ద శబ్దం చేస్తూ బండి ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. ప్లాట్ఫామ్ మీద కూడా సందడి బాగా పెరిగింది. అదిగో ఆ కంపార్ట్మెంట్లో ఉన్నారు, నేను వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే నిలబడి సుధాకర్ గారితో మాట్లాడుతూ ఉండు. గబగబా ముందుకు కదిలాడు రాణి భర్త. రాణిని ఓదార్చాలి ఎలా? అసలు ఎలా మొదలు పెడితే బాగుంటుంది? వాళ్ళ మామయ్య కూతురు వస్తోంది, అది సంబరం. ముందు రాణి మాట్లాడింది. ఈ అందగాడికి మామ కూతురు కూడా ఉందా ఇంకా అని నవ్వొచ్చింది నాకు. చిన్నప్పుడే ఆ పిల్లకు తల్లి తండ్రి పోయారు. వీళ్ళింట్లోనే పెరిగింది. మా మామగారు వాళ్ళకి ఆమెనే కోడలుగా చేసుకోవాలని ఎంతో ఉండేదట. మరి చేసుకోవాల్సింది మధ్య నీ గొంతుకెందుకు కోశారు? ఆమె ధోరణిలో ఆమె చెప్పుకుపోతోంది. నాకు మాత్రం అతని మీద మొదటి నుంచి సదాభిప్రాయం కలగటం లేదు. ఆమె ఈయన్ని చేసుకోనని ఖండితంగా చెప్పేసిందట. అంతేకాకుండా మరెవరినో ప్రేమిస్తున్నట్టు కూడా చెప్పిందట. ఆమె ధైర్యానికి అందరూ ఆశ్చర్యపోయారు. మా మామగారు వాళ్ళైతే ఆమెను తెగ తిట్టారట. ఆఖరికి ఈయనే దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించారు. ఈ కాలంలో ఇంత మంచి మనసు ఎంతమందికి ఉంటుంది చెప్పండి? రాణి మాటల్లో గర్వం కనిపించసాగింది. నీలో అంత మంచితనం ఉందా అని ఆమె నిలదీస్తున్నట్టు అనిపించింది. ఇన్నాళ్ళు తమింట్లో ఉండి నిన్ను చేసుకోను అని ఖచ్చితంగా చెప్పిన ఆ పిల్ల పెళ్ళి కోరిన వాడితో జరిపించిన అతనికి, నన్ను కాదన్న పిల్ల భవిష్యత్తును నాశనం చేయాలని బయలుదేరిన నాకు ఎంత తేడా! ఇంతవరకు నేను చాలా గొప్పవాణ్ణని, అతను ఒట్టి వెధవ అని విర్రవీగాను. అందం లేకపోయినా అంతకన్నా గొప్ప మనసుంది అతనికి. బయటికి అందంగా కనిపించిన భయంకరమైన మనసు నాది. నాలాంటి వాడి సొత్తు కాకుండా అంత మంచి భర్తను దక్కించుకున్న రాణి చాలా అదృష్టవంతురాలు. నా ఆలోచనల్లో రాణి భర్త వాళ్ళు అక్కడికి వచ్చింది కూడా గమనించలేదు.
మీరు ఊరు నుంచి రాగానే తప్పకుండా మా ఇంటికి రావాలి మరీ మరీ చెప్పాడు అతను. అతను అంత అభిమానం చూపిస్తున్న కొద్దీ నాకు సిగ్గెక్కువ వేసాగింది. అలాగే అని నా దగ్గర మాట తీసుకున్న తర్వాతే వచ్చిన అతిథులతో అతను ముందుకు అడుగు వేశాడు. అతను వెళుతున్న దిక్కే చూస్తూ అలా ఎంతసేపు నిలబడ్డానో నాకే తెలియదు. చాలా సిగ్గుపడాల్సి వచ్చింది అక్కడ ఆ ఎపిసోడ్లో. అనౌన్సర్ మాటలతో ఈ లోకంలోకి వచ్చాను. విజయవాడ వెళ్లే ఎక్స్ప్రెస్ 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి కొన్ని క్షణాల్లో వచ్చును. రకరకాల ఆలోచనలు ఒక్కసారిగా నా మెదడును ఊపేశాయి. చటుక్కున తేరుకుని స్టేషన్ బయటికి బయలుదేరాను. వరంగల్ ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నాను. రాజారావు రాసినట్టు పెళ్ళికి కొద్దిగా ముందుగానే వెళ్ళేది, ఇప్పుడు కాదు. రాణి భర్త నా కళ్ళు తెరిపించాడు. లేకపోతే ఓ పిల్ల జీవితాన్ని నాశనం చేసేవాణ్ణి. మనిషికి కావాల్సింది శారీరక అందం కాదు, మానసిక ఆనందం. Thank you gentlemen, thank you. మనసులోనే అతనికి కృతజ్ఞతలు చెప్పుకుని రూము వైపు బయలుదేరాను. వాళ్ళ సంబంధం ఏదో రకంగా చెడగొడదామని బయలుదేరిన ఇతను, నేనే గొప్పవాడినని ఫీల్ అయిన ఇతను, నేనే సరైన వాడినని ఫీల్ అయిన ఇతను, ఈ రోజున వాళ్ళిద్దరినీ చూసిన తర్వాత, వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ చూసిన తర్వాత, ఈయన ఎప్పుడైతే వాళ్ళ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడో ఆ తర్వాత ఇంకా పెళ్ళి చెడగొట్టదలుచుకోలేదు, ఈయన ప్రేమించిందైనా సరే. చివరికి అక్కడికి సంతృప్తి పడి ఇంటికి వెళ్ళిపోయాడు. అదండి కథ. అందానికి అటు ఇటు కనిపించేదే అందమని అనుకున్న అతను కనిపించని అందాన్ని చూశాడు. దాన్ని బట్టే మనసు మార్చుకున్నాడు. Thank you, thank you very much.